శ్రీ భక్త కనకదాస జయంతి కార్యక్రమాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం ఎర్రగుంట గ్రామంలో కురుబల ఆరాధ్య దైవం శ్రీ భక్త కనకదాస జయంతి కార్యక్రమాన్ని ఆదివారం రోజున ఘనంగా నిర్వహించారు. గ్రామంలోని ఊరి వాకిలి వద్ద కనకదాసు చిత్రపటాన్ని ఏర్పాటు చేసి వివిధ రకాల పుష్పాలతో ప్రత్యేకంగా అలంకరించి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మహిళలు కలశాలు జ్యోతులతో ఊరేగింపుగా వెళ్ళి కనకదాస చిత్రపటానికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేశారు. గొరవయ్యలు ప్రత్యేక నృత్యాలు ప్రదర్శించారు. అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఎర్రగుంట గ్రామంలో శ్రీ భక్త కనకదాస జయంతి కార్యక్రమ హైలైట్స్. ఎర్రగుంట గ్రామానికి చెందిన సమస్త కురుభజన బాంధవులు మరియు మహిళా మాతల్లులు శ్రీ భక్త కనకదాస చిత్రపటం వద్ద ముందు భాగాన పూర్ణ కుంభాలను అత్యంత సుందరంగా పసుపు కుంకుమలు, రంగురంగుల పుష్పాలతోనూ వస్త్రాలతోనూ పూర్ణ కుంభాలను అలంకరించి తలపై మోసుకుని చిత్రపటం ముందు భాగాన కదులుతూ గణపతి పూజ, గంగ పూజ తదితర విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించి గ్రామంలోని ముఖ్య ద్వారం వద్ద బొడ్డురాయి ముందు భాగాన శ్రీ భక్త కనకదాసు చిత్రపటాన్ని ఏర్పాటు చేసి గొరవయ్యలకు పాలుపోయు కార్యక్రమం చాలా అద్భుతంగా నిర్వహించారు. ఈ సమయంలో గొరవయ్యలు ఒక చేత డమరుకాన్ని, మరో చేత పిల్లలు గ్రోవిని చేతపోని డమరుకాలను వాయిస్తూ పిల్లను గ్రోవి ఊదుతూ అందుకు తగ్గట్లుగా నాట్యాలు చేస్తూ సమస్త భక్తజనాన్ని ఆకట్టుకునే విధంగా కార్యక్రమం నిర్వహించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మరీ ముఖ్యంగా హైప్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
కనకదాసు పుట్టిన రోజు సందమామ, నేడు కురుబలకు పండగ రోజు సందమామ. కనకదాసు పుట్టిన రోజు సందమామ, నేడు కురుబలకు పండగ రోజు సందమామ, నేడు కురుబలకు పండగ రోజు సందమామ. ఆ ఓ ఆ ఓ.
పల్లె పల్లె నుండి కురుబలు ఒకటై వచ్చినారు. కనకదాసుని వారసులై కదం తొక్కి కదలినారు. పల్లె పల్లె నుండి కురుబలు ఒకటై వచ్చినారు. కనకదాసుని వారసులై కదం తొక్కి కదలినారు. మన హక్కులు సాధించేందుకు సందమామ నేడు కురుబన్నలు కదలినారు. సందమామ నేడు కురుబన్నలు కదలినారు. సందమామ ఆ ఓ ఆ ఓ. అణగారిపోతున్న మన జాతి రక్షణ కోసం ఎన్నాళ్ళీ కష్టాలంటూ పోరాడగ కదలినారు. అణగారిపోతున్న మన జాతి రక్షణ కోసం ఎన్నాళ్ళీ కష్టాలంటూ పోరాడగ కదలినారు. గర్జించే సింహాలై సందమామ నేడు కళ్ళెర్ర చేయాలన్నా సందమామ నేడు కళ్ళెర్ర చేయాలన్నా సందమామ. ఆ ఓ ఆ ఓ. గొర్రెలను కాసే మనము సింహాలై గర్జిస్తాము. అణిగి మణిగి ఉండే మనము ప్రశ్నించగా అడుగేద్దాము. గొర్రెలను కాసే మనము సింహాలై గర్జిస్తాము. అణిగి మణిగి ఉండే మనము ప్రశ్నించగా అడుగేదాము. పొట్టేలు పవరు ఏంటో సందమామ మనము లోకానికి చూపించాలి. సందమామ మనము లోకానికి చూపించాలి. సందమామ ఆ ఓ ఆ ఓ.
కనకదాసు పుట్టిన రోజు సందమామ నేడు కురుబలకు పండగ రోజు సందమామ నేడు కురుబలకు పండగ రోజు సందమామ నేడు కురుబలకు పండగ రోజు సందమామ. ఆ ఓ ఆ ఓ ఆ ఓ. కదులుదాం కదులుదాం అందరొక్కటై అంత ఏకమై, కదులుదాం కదులుదాం అందరొక్కటై అంత ఏకమై, దగా పడిన వెనుకబడిన కురుబ కులం ప్రగతికై, దగా పడిన వెనుకబడిన కురుబ కులం ప్రగతికై, కదులుదాం కదులుదాం అందరొక్కటై అంత ఏకమై, అందరొక్కటై అంత ఏకమై. డెబ్బై ఏండ్లు దాటిన ప్రభుత్వాలు మారిన నాయకులెవరొచ్చినా వాగ్దానాలిచ్చినా,
నాయకులెవరొచ్చినా వాగ్దానాలిచ్చినా,
ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే ఉన్నది, ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే ఉన్నది. కదులుదాం కదులుదాం అందరొక్కటై అంత ఏకమై, అందరొక్కటై అంత ఏకమై. రాజకీయాలను తారుమారు చేసేటి జనబలము కలిగినది కురుబకుల సంఘము,
జనబలము కలిగినది కురుబకుల సంఘము.
మన కులము గుర్తింపును సాధించగ కదలరా, మన కులము గుర్తింపును సాధించగ కదలరా. కదులుదాం కదులుదాం అందరొక్కటై అంత ఏకమై, అందరొక్కటై అంత ఏకమై. గురువాడ కురుబన్నలు సంఘమై సాగుదాం, సమాజంలో మన బలము చూపించగ నడుద్దాం.
సమాజంలో మన బలము చూపించగ నడుద్దాం.
మత్తు వదలి మేలుకో నీ తెగువను చాటుకో, మత్తు వదిలి మేలుకో నీ తెగువను చాటుకో. కదులుదాం కదులుదాం అందరొక్కటై అంత ఏకమై, అందరొక్కటై అంత ఏకమై. మన జాతికి జరుగుతున్న అన్యాయం గుర్తించి పులిమిలోన నిప్పై రగలాలి ఇకపైన, తిరగబడి పోరాడి మన హక్కులు సాధిద్దాం. తిరగబడి పోరాడి మన హక్కులు సాధిద్దాం. కదులుదాం కదులుదాం అందరొక్కటై అంత ఏకమై, అందరొక్కటై అంత ఏకమై. దగాపడిన వెనుకబడిన కురుబ కులం ప్రగతికై, దగాపడిన వెనుకబడిన కురుబ కులం ప్రగతికై. కదులుదాం కదులుదాం అందరొక్కటై అంత ఏకమై, అందరొక్కటై అంత ఏకమై, అందరొక్కటై అంత ఏకమై, అందరొక్కటై అంత ఏకమై. కదం తొక్కి గర్జించరో కురుబన్న సంఘమయ్యి సాగి రండిరో మాయన్న.
కదం తొక్కి గర్జించరో కురుబన్న సంగమై సాగిరండిరో మాయన్న.
కదం తొక్కి గర్జించరో కురుబన్న సంఘమయ్యి సాగి రండిరో మాయన్న.
కదం తొక్కి గర్జించరో కురుబన్న సంగమై సాగిరండిరో మాయన్న.
నీకు సాటి లేరన్నా ఉద్యమించ కదలన్నా, అందరం ఒక్కటైతే ఎదురింక లేదన్నా. High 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 కదం తొక్కి గర్జించరో కురుబన్న సంగమయ్యి సాగి రండిరో మాయన్న.
పదం తొక్కి గర్జించరో కురుబన్న సంగమై సాగిరండిరో మాయన్న.
తరతరాలు మన జాతి అణగారిపోతోంది,
తరతరాలు మన జాతి అణగారిపోతోంది.
పెద్దోళ్ల కడుపు నింప కష్టాలే చేస్తోంది.
పెద్దోళ్ళ కడుపు నింప కష్టాలే చేస్తోంది.
పరుల మేలు కోరినామురో కురుబన్న మన బాగులు మరిచినామురో మాయన్న. పరుల మేలు కోరినామురో కురుబన్న మన బాగులు మరిచినామురో మాయన్న. కురుబ జాతి రక్షణకై కనకదాసు వారసులై చేయి చేయి కలపాలి, సంగతేందో చూడాలి. హై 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 కదం తొక్కి గర్జించరో కురుబన్న సంఘమయ్యి సాగి రండిరో మాయన్న.
కదం తొక్కి గర్జించరో కురుబన్న సంఘమై సాగిరండిరో మాయన్న.
పదవులకు కురుబలను దూరమే చేసినారు, పదవులకు కురుబలను దూరమే చేసినారు. మన వాట మన కోట దోచుకొని పోతున్నారు, మన వాట మన కోట దోచుకొని పోతున్నారు. నిజం తెలిసి నిదురలేవరో కురుబన్న ఇకనైనా కళ్ళు తెరవరో మాయన్న. నిజం తెలిసి నిదురలేవరో కురుబన్న ఇకనైనా కళ్ళు తెరవరో మాయన్న. అదిరిపోక బెదిరిపోక అలుపన్నదే లేక అడుగు ముందుకేద్దాము, ప్రగతి బాట పయనిద్దాం. కదం తొక్కి గర్జించరో కురుబన్న సంఘమయ్యి సాగి రండిరో మాయన్న. కదం తొక్కి గర్జించరో కురుబన్న సంఘమయ్యి సాగి రండిరో మాయన్న. ఊరూరు పల్లె పల్లె కురుబలంత సంఘమయ్యి, ఊరూరు పల్లె పల్లె కురుబలంత సంఘమయ్యి మన జాతి బతుకుల్లో వెలుగులనే నింపుదాం, మన జాతి బతుకుల్లో వెలుగులనే నింపుదాం. చేయి చేయి కలుపుదాము రో కురుబన్న చేయూతనిద్దాము రో మాయన్న. చేయి చేయి కలుపుదామురో కురుబన్న, చేయూతనిద్దామురో మాయన్న. పోరాడి గెలవాలి, వెలుగునింక తేవాలి, కురుబ జాతి కొరకు మనం పోరాటమే చెయ్యాలి. హై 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 హృదయం తొక్కి గర్జించరో కురుబన్న, సంఘమయ్యి సాగి రండిరో మాయన్న.
కదం తొక్కి గర్జించరో కురుబన్న, సంఘమై సాగిరండిరో మాయన్న.
నీకు సాటి లేరన్నా, ఉద్యమించ కదలన్నా, అందరం ఒక్కటైతే ఎదురింకా లేదన్నా. హై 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 కదం తొక్కి గర్జించరో కురుబన్న, సంఘమయ్యి సాగి రండిరో మాయన్న.
కదం తొక్కి గర్జించరో కురుబన్న, సంఘమై సాగిరండిరో మాయన్న.
సంఘమయ్యి సాగి రండిరో మాయన్న,
సంఘమై సాగిరండిరో మాయన్న.
కురుబజనులా గుండెలోన జ్యోతివయ్యావా, కనకదాసువయ్యావా. కురుబజనుల గుండెలోన జ్యోతివయ్యావా, కనకదాసువయ్యావా. కురుబజనుల గుండెలోన జ్యోతివయ్యావా, కనకదాసువయ్యావా. బాడ గ్రామములోన పుట్టిన పుణ్యమూర్తి వయ్య నీవు, బీరప్ప బచ్చమ్మలకు ముద్దు బిడ్డ వయ్య నీవు. కవితలెన్నో రాసి నీవు గానం చేసితివా, కృష్ణుని మదిలో నిలిచావా. కవితలెన్నో రాసి నీవు గానం చేసితివా, కృష్ణుని మదిలో నిలిచావా. కురుబజనుల గుండెలోన జ్యోతివయ్యావా, కనకదాసువయ్యావా.
గుడిలో అడుగు పెట్టవలదని నిన్ను బయటకు నెట్టినారా? అంతటా దేవుడు గలడని నిరూపించిన దాసుడివయ్యా. అజ్ఞానం నిండిన నాటి పెద్దలు కళ్ళు తెరిపించావయ్యా. కురుబజనుల గుండెలో నా జ్యోతివయ్యావా, కనకదాసువయ్యావా. అన్నమయ్యా రామదాసు నేస్తమే ఈ కనకదాసు. దేవుడి ప్రతిరూపమై ఇలలో వెలసిన దాసులయ్యా. భువిలో జనులకు దైవ మార్గం చూపించారయ్యా. మిమ్ముల మరువాలేమయ్యా. భువిలో జనులకు దైవ మార్గం చూపించారయ్యా. మిమ్ముల మరువాలేమయ్యా. కురుబజనుల గుండెలోన జ్యోతివయ్యావా, కనకదాసువయ్యావా. కురుబ కులమున పుట్టినావు, కనకదాసుగా ఎదిగినావు. పంచకట్టి కంబడి వేసి సంప్రదాయం చాటినావు. నీవు చూపిన బాటలోనే నడవాలన్నావు, మాకు వెలుగులు పంచావు. నీవు చూపిన బాటలోనే నడవాలన్నావు, మాకు వెలుగులు పంచావు. కురుబజనుల గుండెలో నా జ్యోతివయ్యావా, కనకదాసువయ్యావా. కురుబజనుల గుండెలో నా జ్యోతివయ్యావా, కనకదాసువయ్యావా, దాసువయ్యావా కనక దాసువయ్యావా.
కదులుదాం కదులుదాం అందరొక్కటై అంత ఏకమై, కదులుదాం కదులుదాం అందరొక్కటై అంత ఏకమై, దగా పడిన వెనుకబడిన కురుబ కులం ప్రగతికై, దగా పడిన వెనుకబడిన కురుబ కులం ప్రగతికై కదులుదాం కదులుదాం అందరొక్కటై అంత ఏకమై, అందరొక్కటై అంత ఏకమై. డెబ్బై ఏండ్లు దాటిన ప్రభుత్వాలు మారిన నాయకులెవరొచ్చినా వాగ్దానాలిచ్చినా ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే ఉన్నది, ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే ఉన్నది. కదులుదాం కదులుదాం అందరొక్కటై అంత ఏకమై, అందరొక్కటై అంత ఏకమై. రాజకీయాలను తారుమారు చేసేటి జనబలము కలిగినది కురుబకుల సంఘము. మన కులము గుర్తింపును సాధించగ కదలరా, మన కులము గుర్తింపును సాధించగ కదలరా. కదులుదాం కదులుదాం అందరొక్కటై అంత ఏకమై, అందరొక్కటై అంత ఏకమై.
ఊరువాడ కురువన్నలు సంఘమై సాగుదాం, సమాజంలో మన బలము చూపించగ నడుద్దాం.
సమాజంలో మన బలము చూపించగ నడుద్దాం.
మత్తు వదలి మేలుకో, నీ తెగువను చాటుకో. మత్తు వదిలి మేలుకో నీ.